నాగబ్రహ్మ.
మరి కొన్ని రోజుల్లో ఎలక్షన్లు రాబోతున్నాయి. ఎమ్మెల్యేగా ఎవరిని గెలిపించుకుంటారు?
ఎమ్మెల్యేగా రామకృష్ణారెడ్డి అని,
ఎంపీగా
ఎంపీకి అనిల్ కుమార్ యాదవ్.
ఎందుకని గెలిపించుకోవాలనుకుంటున్నారు?
ఎందుకనంటే వైసీపీ.
ఉమ్.
ఇంకా దానితోటి ఏంటంటే మనం పద్నాలుగు సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడిని చూసాం.
ఉమ్.
ఏది మనం పిల్లల కానుండి ఎనభై ఎనభై మూడు కానుండి మాయలతో చేసుకుంటూ రావడమే కానీ ఎప్పుడు వాళ్ళని వాళ్ళ పొత్తులు పెట్టుకొని చేసుకుంటూ రావడమే కానీ మంచి జరిగింది లేదు.
ఉమ్.
ఏంటంటే వెనక్కి ఇప్పుడు మనం బాహుబలి సినిమా చూసాం. బాహుబలిలో కూడా రాజ్యాధికారం అనేది బొల్లి పిల్లి గడ్డం అవిటోళ్ళు పనికిరారని చెప్పి వెనకటి నుంచి రాజ్యాలు ఉన్నాయి. ఆ విధంగా ఈడు వచ్చినప్పుడల్లా బొల్లిపోవటం తప్ప మన దేశంలో నీ కరువు కనీసం ఉదాహరణకి రెండు వేల మూడు అప్పటికి సీఎం అతనే దుర్గి అంటే ఇక్కడ ఉన్న గేదెలు మొత్తం తీసిపోయి కనీసం ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో పోయి ప్రతి మండలంలో గడ్డేసుకొని బరిగొల్ల మేపుకొచ్చిన పరిస్థితి. ఇవాళ కనీసం ఇంట్లో కూర్చొని ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు జగనన్న ద్వారాగా ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు అనేది ప్రతి ఏదో ఒక విధంగా ప్రతి కుటుంబానికి జరిగింది. దానితో ఏంటంటే ఆయన ఒకటే అంటుండు, మన పార్టీ లేదు, నా కులం లేదు, మతం లేదు, ఏది లేదు, నాకు అందరూ సమానమే అని అంటుండు. ఈ
అంటే పార్టీ అంటే పార్టీ వాళ్ళకే ఇస్తున్నారు కొంతమంది, టీడీపీ వాళ్ళకి ఇవ్వట్లేదని అంటున్నారు.
టీడీపీ కంటే అసలు ఆ సిస్టమ్ అనేది సచివాలయంలో ఒక ఎమ్మెల్యే చెప్పినా వినే పరిస్థితి లేదు,
అంటే సీఎం చెబుతున్నారు, సీఎం చెప్తున్నాడు కానీ ఊర్లో సర్పంచులు కానీ వీళ్ళు పాటించట్లేదని అంటున్నారు.
అసలు లేదు, అది తప్పు. ఆల్రెడీ ఏంటంటే ఎమ్మెల్యేలకు కూడా ఫస్ట్ పార్టీ వచ్చిన తర్వాత కూడా ఏది చెప్పినా కానీ నేను చెప్పినట్టు సచివాలయం నడ నడవాలి కానీ ఎమ్మెల్యే గారు మీరు చెప్పినట్టు కుదరదు. నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు ప్రతి ఒక్కరు చేయూత పెట్టాల్సిందే, పెన్షన్లు పెట్టాల్సిందే. ఆ విధంగా ఏంటంటే డబ్బుగా ఇప్పుడు ఉదాహరణకు ఉంది, ఇదివరకు అరవై అరవై ఐదు సంవత్సరాల పెన్షన్ వచ్చేది. ఇవాళ ఇవాళ రోజున ఒక ఎస్సీ ఎస్సీ వాళ్ళకి, డప్పు కళాకారులని, బీసీ వాళ్ళకి, చేనేత కార్మికులకి కనీసం నలభై సంవత్సరాలకి పెన్షన్ వస్తుంది. అదే చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో గెలిస్తే ఇప్పటికీ ఈ నలభై సంవత్సరాల వాళ్ళకి పెన్షన్లు వచ్చేవాళ్ళు ఇంకా పాతిక సంవత్సరాల దాకా ఆగాలిగా. అంటే పాతిక సంవత్సరాలు లెక్క చూసుకుంటే సంవత్సరానికి వచ్చి పన్నెండు మూలు ముప్పై ఆరు వేలు, ముప్పై ఆరు ఇరవై వేలు అంతా ఏడు లక్షలు. అంటే ఈ చంద్రబాబు నాయుడు కోటే అయిపోవటం వల్ల ఒక్కొక్క కుటుంబానికి ఏడు లక్షల లాభం లబ్ధి చెందింది.
అంటే పథకాలు ఇస్తున్నారు, నిత్యావసర సరుకులు పెరిగినాయి అంటున్నారు. అంటే
నిత్యావసర సరుకులు అంటే ఏ రాష్ట్రంలో పెరగలే? మన రాష్ట్రంలోనే మన రాష్ట్రంలోనే పెరిగినాయా లేకపోతే దేశం మొత్తం పెరిగినాయా? అన్నీ అన్నీ పెరుగుతున్నాయి కదా, ఎక్కడ తేడా లేదుగా. ఇప్పుడు పెరిగినాయి అన్నాం. అదేవిధంగా మన వస్తువులు రేట్లు కూడా, మనం పండించే పంటలు కూడా రేటు పెరిగిందని చెప్పరే. ఇదివరకు మిరపకాయలు ఉంది పదివేలు పన్నెండు వేలు అయింది, పత్తి ఉంది మూడు వేలు నాలుగు వేలకు అమ్మిన వాళ్ళం పదివేలకు వస్తుంది. ఇప్పుడు పసుపు కానీ ఇట్లాంటివి అంటే అది నిత్యావసర వస్తువులు ఏంటంటే మొత్తం కేంద్రానికి సంబంధించింది. దేశం మొత్తం మన భారతదేశం ఎలా అయిద్దో దాన్ని బట్టి లైన్ అయిద్ది. నిత్యావసరం ఇప్పుడు ఉదాహరణకు ఉంది, నేను ఒకటి అడుగుతాను, చంద్రబాబు అభివృద్ధి చంద్రబాబు నాయుడు ఏమండు, మన రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తున్నాడు. మరి ఏం ఏ రా ఏ ఏం చేయాలనుకుంటాడు? మూడు వేల పెన్షన్లు ఆరు వేలు ఇస్తాడు.
ఏది వికలాంగులకు ఆరు వేలు ఇస్తాను, మామూలు వాళ్ళకు నాలుగు వేలు ఇస్తాను, ఇంటికి మూడు గ్యాసులు అంటాడు. అంటే ఇంక వీళ్ళు పనులు చేసుకోకుండా ఇంట్లో కూర్చొని నెలకు మూడు గ్లాసులు పెట్టుకొని వండుకొని తినండి మీరు కమ్మంగా నేను ఇస్తాను అన్నట్టు అర్థం. మామూలుగా అందాం మనం ఎంత లాభాలు ఉండే నెలకు మూడు గ్లాసులు ఎందుకు, మూడు గ్యాసులు ఎందుకు పడతాయి? రెండు నెలలు వస్తుంది గ్యాసు మామూలుగా ఉదాహరణకుండా.
సంవత్సరానికి మూడు గ్యాసులు.
సంవత్సరానికి కాదు, ఇది ఇప్పుడు నెలకే ఇస్తానంది, సంవత్సరానికి మూడు గ్యాసులు కాదు అది. దానికి తోడు ఫ్రీ ఇంటికి పదిహేను వేలు అండు, ఏది ఇంట్లో ప్రతి ఒక్కరికి పదిహేను వేలు మనిషి మనిషికి ఇస్తానండు.
అమ్మఒడి పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను.
ఎంతమంది ఇదివరకు ఏమండు, ఈ అమ్మఒడి ఇవన్నీ పెట్టి ప్రతి ఒక్కరు పదిహేను వేలు యాడ తెచ్చిస్తానండు.
ఇంటికో జాబ్
ఈ పథకాలు సంక్షేమ పథకాలు కాదండు. ఒకటే స్ట్రైట్ మాట్లాడుకుందాం, నువ్వు నువ్వు సరే ఇప్పుడు సైలెంట్ స్ట్రైట్గా మాట్లాడదాం. ఇప్పుడు మేము పెట్టిన పథకాలే జగనన్న ప్రతిరోజు మీటింగ్లో అరుస్తుండు. నువ్వు చంద్రబాబు నాయుడు అని చెబితే ఆ పిల్లి గడ్డం తప్పించి ఏదన్నా గుర్తు వస్తుంది. ఆ స్ట్రైట్గా అడుగుతున్నా, ఒక్కటి చెప్పండి. ఏ పథకం అన్నా ఎనభై మూడులో రామారావుకి, ఎనభై మూడులో రా ఎన్టీఆర్ ఇప్పుడు గురించి చెప్పాలి, చంద్రబాబు నాయుడు గురించి అతను ఎలా అంటాడు.
ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం
ఎనభై మూడులో కనీసం రామారావుకి ఏమంటావు, పిల్లనిచ్చిన మామనుకున్నా నేను కాంగ్రెస్నే నమ్ముకున్నా, కాంగ్రెస్లోనే గెలుస్తా, నేను కాంగ్రెస్లో గెలిచి పార్టీని నిలబెట్టుకుంటా, నేను నీ కళ్ళు రానాండు. వెంటనే కాంగ్రెస్ ఓడిపోగానే రామారావు కాడికి వచ్చి అల్లుడు అని చెప్పి దగ్గుబాటి వెంకటేశ్వరరావుని చిన్నగా తొక్కేసి తొంభై ఆరుకి పార్టీ చెప్పులు వేపించి మొత్తం చేసి పార్టీని పగ్గాలు లాక్కోండు. లాక్కొని తర్వాత తొంభై ఆరులో గెలిచిండు, మళ్ళీ తొంభై తొమ్మిదిలో గెలిచిండు. గెలిచిన తర్వాత కరువు వచ్చి పూర్తిగా రాజారెడ్డి నమ్ముకోరు. మరలా తర్వాత రుణమాఫీ చేసిండు. ఇప్పుడు రాజారెడ్డి చనిపోయిందంటే ఒక లెక్క ఉంది, ఆయన రుణమాఫీ చేసిండు ప్రతి ఒక్కరికి. అన్న రైతు అనేవాడిని ఆదుకుంటూ స్కూల్ వాళ్ళకి కనీసం ఆరోగ్యశ్రీ ఇస్మెంట్ అన్ని అతను తెచ్చాడు. రామారావు ఉంది, మా తాలూకా ఆఫీసులన్నీ తీసేసి మండలం ఆఫీసులు చేపించాడు. మెయిన్ అతని గురించి కూడా గొప్ప చెప్పుకోవాలి ఏ పార్టీ అయినా కానీ. అతను చేసిండు. కిలో రెండు రూపాయల పథకం పెట్టిండు. ఈడు పేరు చెబితే పద్నాలుగు సంవత్సరాలు వీళ్ళందరి కాడికి ఎక్కువ ముఖ్యమంత్రి చేసిండు. ఒక్క పథకం చెప్పమను స్ట్రైట్గా. వాళ్ళు చెప్పిన దానికి ప్రత్యామ్నాయం ఏదో ఎత్తుక్కోవటం దాన్ని చేసుకోవటం తప్పించి రెండోది ఏముంది? ఏమీ లేదు. ఇంకొకటి చెప్తున్నా, ప్రతి ఒక్కరు ఇప్పుడు కనీసం మూడు పార్టీలు పెట్టుకోరు. మూడు పార్టీలు ఏంది గెలవటానికి బీజేపీ ఉంది ఉదాహరణకి మన స్టేట్లో అస్సలు ఏమీ లేదు, ప్రతి ఒక్కరూ తెలిసిన సత్యం. వాళ్ళ పది ఎంపీలు, ఆరు ఎంపీలు, పది ఎమ్మెల్యేలు ఎందుకు ఇచ్చిండు? ఎట్ట గుడి బయటపడాలా మనం కలిసాడు. ఎంతమంది వచ్చినా ఉపయోగం ఏమీ లేదు. జగన్ అన్న ఏంటంటే ఒకటే మంచోడికి మంచి జరిగిద్ది. ఫస్ట్ ఏంటంటే కొద్ది తేడా కూడా మంచిగా జరిగిద్ది.
ఈ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలే కానీ అభివృద్ధి లేదంటున్నారు.
అభివృద్ధి అంటే ఏం అభివృద్ధి? ఇప్పుడు సచివాలయం అభివృద్ధి కదా. ఇప్పుడు అభివృద్ధి అంటే ఇప్పుడు ఒకటినబ్బా, మనం ఇంట్లో ఉదాహరణ స్ట్రైట్ చెప్తున్నాం, మనం మన మన ఇంట్లో మనం చేసుకుంటాం.
రో అంటే
ఇప్పుడు నలుగురు పిల్లలు ఉంటారు, నలుగురు పిల్లల్ని ఒకడు బాగా చదువుతుంటాడు, వాడిని ఏం చేస్తాడు? మనమైనా నువ్వైనా నీ కొడుకునైనా నా కొడుకునైనా చదివే వాడిని మున్సిపాలిటీ ఇప్పుడు బాగా బయట బాగా మంచి కాలేజీలోనూ మంచి స్కూల్లోనూ చదివించుకుంటాం. కొద్దిగా యావరేజ్గా ఉండి ఏం చేస్తాం, వాడిని గవర్నమెంట్ స్కూల్లోనూ ఇంకొక విధంగా అందరూ చదివించుకోలేము. అలాగనే జగనన్న మన రాష్ట్రానికి మొత్తాన్ని తండ్రులు అంటాడు, ఎవరు ముఖ్యమంత్రి అయినా తండ్రులు అంటాడు. ఆయన ఏం ఆలోచించాడు? పేదలకు అన్యాయం జరుగుతుంది, ఇప్పుడు బయటోడు ఉండోడు ఎట్టైనా చదువుకుంటాడు. స్కూల్ ఉంది, అసలు స్కూల్లో ఇదివరకు బడికి పోయే పరిస్థితి ఉందా? ఇవాళ వారానికి రోజుకి ఒక ఇవాళ పెట్టిన వెరైటీకి రేపు పెట్టకుండా ఆ విధంగా పెడుతుండు. స్కూల్కి ఇప్పుడు మా ఊరు ఉంది, చిన్న గ్రామం అయినా మా ఊరికి ఇరవై పదహారు లక్షలు పెట్టి మొత్తం మెటీరియల్ మొత్తం స్కూల్ మొత్తం మార్చేసింది డెవలప్మెంటింగ్. ఇప్పుడు ఇవాళ భవిష్యత్తు ఇంగ్లీష్ మీడియం ఉంది, ఇంగ్లీష్ చదువుకుంటారా ఏం చేస్తారా అంటాడు. మరి లోకేష్ అయితేనేమో అమెరికాలో చదవచ్చు, ఢిల్లీ ఎటైనా చదవచ్చు, లండన్లో. మరి ఇక్కడ పిల్లల వరకు ఇంగ్లీష్ మీడియం చదవకూడదు అన్నాడు కదా, అసెంబ్లీ సాక్షిగా అన్నదేగా, మనం కొత్తగా అనేది కాదుగా. మరి ఇంగ్లీష్ మీడియం తెచ్చిండు, మరి ఇప్పుడు రన్నింగ్ జరుగుతుంది, స్కూళ్ళు కానీ డెవలప్మెంట్ అయింది, సచివాలయం ఉంది. ఇదివరకు ఒక రే రేషన్ కార్డు కావాలన్నా ఏది కావాలన్నా డైరెక్ట్ ఒక నాయకుడి కాడికి పోవాలా. ఇవాళ మేము నాయకులు కూడా కూడా మాదేం లేదు, ఉపయోగం లేదు. డైరెక్ట్ సచివాలయంకి పోవటం, పెట్టకపోతే కలెక్టర్ కాడికి పోవటం, కలెక్టర్ కాడి పిటిషన్ పెట్టుకోవడం, ఎంఆర్ఓ కాడికి పోతే పెట్టుకుంటే స్పాట్లో అవుతుంది. నాయకుడితో పని కావటంలో ఏడవుతుంది, ఎమ్మెల్యే చెబితే పని అవుతుంది అంటే ఒక లెటర్ పెడితే ఏమండు పద్నాలుగు వందల రెండోనే ఏదో ఉంది మన డైరెక్ట్గా మీ Toll free number, మీకు ఏదైనా సమస్య వస్తే డైరెక్ట్గా నాకు కొట్టమని జగన్ అని చెప్పిండు.
Toll free number.
డైరెక్ట్గా వీళ్ళు కొడతారు, పనులు చేయించుకుంటారు. ఎవరికి ఆగింది పెన్షన్లు? ఇప్పుడు ఇతనే ఉంది ఉదాహరణకి చెప్తున్నా, నేను పచ్చి టీడీపీ కరుడు కట్టిన తీవ్రవాది, వీళ్ళ కొడుకులు మొత్తం కూడా ఇప్పుడు అట్టేవారు. ఈయన ఎందుకు మారిండు? మంచివాడు జరుగుతాడు మారతారు. అట్లా కొంతమంది ఏంటంటే పూర్తిగా మనకి ఇదే అని అనుకుంటారు. కానీ ఈ ఇవన్నీ ఉంటాయి, ఎవడు ఏది వచ్చినా ఏమి పీకలేరు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉండు, ఏడేందంటే ఉండ విషయం చెబుతున్నా, రాష్ట్రం మొత్తం జగన్ అన్న గ్రౌండు, ఈడ నియోజకవర్గం వచ్చేళ్ళకే ఎమ్మెల్యే గారిదే నెట్వర్క్. ఆయన ఎటుంటే అటు ఆ విధంగా ఆయన సొంత బ్రాండ్ ఉంది. ఆయన ఎక్కడెక్కడ నుండో పీకుదాం, అది చేద్దాం ఇది చేద్దాం అంటే ఎవడేం పీకలేడు. పీకేది పీకంది రేపు జూన్ నాలుగో తారీఖు అర్థమైపోయింది.
అర్థమైంది.
పదమూడో తారీఖు పదమూడో తారీఖు ఆల్రెడీ ఈ టయానికి టీవీలలో మొత్తుకుంటే ఉంటారు ఎవరిది ఏందనేది.
లెక్క.
వీళ్ళు ఏంటంటే ఏదో చేత అసలు చంద్రబాబు నాయుడు అంటే దానికేందంటే ఇప్పుడు ఎక్కడ పట్టినా ఏం జరుగుతుందంటే నాకు నీకు కుదరలేదు అనుకో, నేను ఇటుంటే నువ్వు వాడు పోవటం తప్పించి పూర్తిగా నాకు జగన్ వద్దు అనే తత్వం ఎక్కడా లేదు. ఆయన ఇంకొక విషయం కూడా చెప్తున్నా, జగన్ ఎందుకు కావాలనంటే నాయకుల కన్నా కొద్దిగా అన్యాయం చేసిండు కానీ జనాన్ని ప్రజలను అన్యాయం చేయాలి. ఉదాహరణకి చెప్తున్నా, అంత సెన్సిటివ్గా కరెక్ట్గా చేస్తుండే. ఇప్పుడు ఏడ నియోజకవర్గంలో ఉంది ఉదాహరణకి, ఇప్పుడు బ్రహ్మారెడ్డి అంటారు, ఏడ మాచర్లో ఉంది, ఎమ్మెల్యే గారు ఆడికి పోడు, ఏడు మాచర్లో ఇల్లు కట్టుకుంటే ఇక్కడే ఉండి ఇరవై సంవత్సరాల నుండి రాజకీయంలో ప్రస్తావన రెండు వేల నాలుగు నుండి ఆయన నడుస్తుంది. రెండు వేల తొమ్మిది నుండి నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యిండు, ఐదోసారి కూడా అవుతుడు అయిపోయింది. దానికి ఏంటంటే దానికి ఒకటి వాళ్ళ కాడ ఉన్న విషయం ఏంటంటే ఎవడైనా నేను ఇవాళ చెప్తున్నా, మాకన్నా కూడా టీడీపీ వాళ్ళకే మా కళ్ళు వచ్చిన వాడికి ఎమ్మెల్యే గారు బాగా విలువ ఇచ్చాడు. కానీ ఇవాళ కొంతమంది ఏంటంటే ఎటు నీళ్ళు అటు పారుతున్నట్టు అటు పోతారు, సహజం జరుగుతుంది, ఇవన్నీ సహజం. కానీ వీళ్ళందరూ కూడా ఏది పోయినా ఎమ్మెల్యే గారు ఇంటర్వ్యూ పీకలేరు, జగన్మోహన్ రెడ్డిని ఏమీ చేయలేరు. అది అక్షర సత్యం. ఏ సర్వే అడుక్కున్నా కానీ ఇప్పుడు మీరు గమనించండి, ఇప్పుడు మీ టీవీ అన్ని ఊర్లు చేస్తారు, ఎక్కడ పోయినా కానీ చంద్రబాబు నాయుడు రావాలనే వాళ్ళు పచ్చి టీడీపీ అని చెప్ టీడీపీ దానితోటి వాళ్ళు ఒకటే అంటారు, మా చంద్రబాబు నాయుడు రావాలా లేకపోతే మా కృష్ణదేవరాయలు అని అనే పదమే చెబుతారు కానీ, లేకపోతే బ్రహ్మారెడ్డి రావాలంటారు కానీ ఎందుకు రావాలంటే ఎవడన్నా చెబుతుంటా? మీరే చెప్పండి. ఎందుకు రావాలంటే మేము అడ్డు మాకు అందుకు కాబట్టి మాకు రావాలా, ఏదో ఇటు అభివృద్ధి జరగలేదు అటు జరిగింది, ఏం అభివృద్ధి జరగలేదు ఏం జరగలే. ఇప్పుడు ఉదాహరణకు ఉంది, ఇప్పుడు ఎల్దుర్తి నుండి ఇప్పుడు మన సిగిరిపాడు నుండి మాచర్ల నుండి ఇటు మన బోర్డర్ లైన్ సిగిరిపాడు అవతల దాపెల్లి దాకా రోడ్డు ఎలాగుంది, బీభత్సంగా ఉంది. ఇటు సాగర్ కల్లి ఎలాగుంది, ఇప్పుడు పల్లెటూరు కొత్త పుల్లారెడ్డి గుడి కల్లి ఎలాగుంది. మనల్ని ఇప్పుడు అన్నట్టు ఇదివరకు కాంగ్రెస్ టైంలో నెహ్రూ గారు అసలు మనకి ఫస్ట్ ఇది నాగార్జున సాగర్, నాగార్జున సాగర్ ఎంత దూరం మనకి తిప్పి తిప్పి కొడితే ఇరవై కిలోమీటర్లు స్ట్రైట్ చూసుకుంటే ఇరవై కిలోమీటర్లు పక్కనోడికి నీళ్ళు లేకుండా కింద ఆడ మన ఉదాహరణకి తెనాలి అక్కడ ఇటు ప్రకాశం జిల్లాలో వీళ్ళందరికీ ఏడ నీళ్ళు వస్తున్నాయి మనయాగా. మరి వాళ్ళు ఆ రోజు మన గురించి ఆలోచించారా? ఏదో పిచ్చి నా కొడుకులు ఈడు మార్చారు పల్నాడు చదువుకునే వాళ్ళు వీళ్ళది ఏముంది అని చెప్పి డౌన్లో వేసుకుంటూ వెళ్ళిపోయారు. కానీ ఆ రోజు ఇటు కడితే అట్టుండేది పరిస్థితి. వీళ్ళందరూ ఉండాలి, వాళ్ళు ఈడ ఉంది ప్రతి ఒక్కళ్ళు పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఉండేవాడు కూడా లేనోడి కింద లెక్క. అటు కింద వాళ్ళు ఒక ఎకరం ఉండా కోటి రూపాయలు అమ్ముతుంది. ఇటు ఏముంది మొత్తం పది ఎకరాలు ఉండే కోటి రూపాయలేగా. సింహం సింగలు కొద్ది పందులు గుంపులు కొత్త అన్నట్టు ప్రచారాలకు కూడా వాళ్ళు గుంపులు గుంపులు తిరుగుతుంటారు, ఉపయోగం ఏం లేదు వాళ్ళకి. ఏంటంటే అదే సంతోషం, ఇంక ఇరవై రోజుల తర్వాత వాళ్ళ సంతోషం ఎట్టైనా దక్కదుగా, అందుకని ఇప్పుడే దక్కుతుంది అనుకొని కొద్దిగా ఫీల్ అవుతారు. అంతకాడికి మనం నిండు కొండ దొనకదు, ఎల్తి కొండ కొండ దొనికిద్ది. ఇప్పుడు ఇక్కడ ఉంది ఐదు సంవత్సరాలు మేము పార్టీ చేసినా ఏ రోజు మాది వైసీపీ లేకపోతే మేము ఇదని ఎరగజించుకొని కుంకాలు జెండాలు ఏది లేదు. ప్రతి కార్యక్రమం జాగ్రత్తగా చేసుకుంటాం, సింపుల్ చేసుకొని అందరిని పిలుచుకొని ఎల్లగొట్టుకుంటాం. అది రాజకీయ లక్షణం. వాళ్ళదేంటంటే అప్పుడే ఫీల్ అవుతున్నట్టు గెలిచినట్టు. ఇది దేవుడు భగవంతుడు అనేవాడు ఉండు అసలు వేయరు. ఏంటంటే ఆ పార్టీలో గిట్టనోడు అనుకోవటం తప్పించి ఎక్కడా లేదు. మీరు ఏ ఊర్లోనే కనుక్కున్నా లేబర్ అనేది వైసీపీ కలిగి ఉండరు.